తైక్వాండోలో గోల్డ్ మెడల్స్ సాధించిన వీణవంక హై స్కూల్ విద్యార్థులు.
క్లాప్స్ క్లాప్స్ కొట్టాము. ఫొటోస్ మంచిగా వచ్చినాయా?
మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి నిన్న అనగా ఆదివారం డిస్టిక్ తైక్వాండో ఛాంపియన్షిప్లో మన పాఠశాల నుంచి ఇద్దరు అమ్మాయి అబ్బాయి బబ్బూరి అక్షిత, బబ్బూరి తిరుమలేష్ పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా డిస్టిక్ నుండి పోయిన విద్యార్థి విద్యార్థులలో మన పాఠశాలకు గోల్డ్ మెడల్ రావడం గర్వకారణం. వారి విద్యార్థిని విద్యార్థులు ఇద్దరికి వాళ్ళ తరఫున, మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు. కంగ్రాచులేషన్స్. రైట్. ఇదే విధంగా మిగతా విద్యార్థి విద్యార్థులు పాల్గొని ప్రతి పోటీలో పాల్గొనాలని చెప్పి ఆశిస్తున్నాం.